చూస్తున్నారు కదండి, ఇక్కడ పెద్ద బొప్పాయి చెట్టు అనేది పడిపోయిందండి. అలాగే ఇక్కడ మూడు కేజీలు కాయ అనేది ఉందండి. బొప్పాయి చాలా బరువుగా ఉంది. ఇక్కడ కానీ మంచం వేసుకుని పడుకుంటే మాత్రం చాలా బాగా నన్ను నిద్ర వచ్చేస్తుందండి. అలాగే ఎర్రచందనం ఉంటే చూపించరాదని చాలా మంది అడిగారు కదండి. నేనండి మీ Konda Dora Raju. ఎలాగున్నారు, బాగున్నారా? నేనైతే ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వ్యూవర్స్లోని అదే మన సబ్స్క్రైబ్లోని చాలామంది ఇలా కామెంట్ సెక్షన్లో అడిగారండి, Konda Dora Raju మీ ఏజెన్సీ ప్రాంతంలోని ఎలాంటి పంటలు పండితే అలాగే ఎలాంటి పంటలు ఎక్కువగా పండిస్తారు ఒకసారి మాకు వీడియో తీసి పెట్టచ్చు కదా అని చాలామంది అడగడం జరిగిందండి. మా సైడ్ వచ్చేసి ఎక్కువగా ఏ పంటలు పండుతాయి అంటే మామిడి, జీడి, తర్వాత బొప్పాయి అని ఒక ఒక రెండు మూడు పంటలనే కాదండి, చాలా రకాలైన పంటలు పండిస్తారండి. పంటలు పంట అంటూ ఏది ఉండదండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న నేల సారం అలాంటిదండి. ఎందుకంటే చాలా ప్రతి పంట కూడా మన దగ్గర పండుతుందండి. చాలా సారవంతంగా ఉంటుంది కాబట్టి ప్రతి పంట పండిస్తారండి. కాకపోతే ఎక్కువగా మా సైడ్ పండేది ఏంటంటే జీడి మామిడి మీద బాగా ఆధారపడి ఉంటారండి. ఆ తర్వాత కూరగాయలు, తర్వాత పళ్ళు ఎక్కువగా వేస్తూ ఉంటారండి. మీరు చూస్తున్నారు కదా నా వెనకాల ఉన్నది బొప్పాయి. అలాగే ఈ సీజన్లోని ఈ ఆగస్టు నెలలోని ఎలాంటి పంటలు పండిస్తారు రైతులు అన్నది ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ కొండ చుట్టూ చాలా పంటలు వేసారండి. ఇప్పుడు ఈ కొండ చుట్టూ తిరగబోతుకు ఒక రెండు మూడు గంటల సమయం అన్నది పడుతుంది. ఇప్పుడు ఈ సీజన్లోని ఏ పంటలు వేసారో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అలాగే మీరు ముందుగానే ఈ వీడియో ఎక్కడ స్కిప్ కొట్టకండి, ముందుగానే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, మరి గంట సింబల్ నొక్కండి, లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే లాస్ట్ వరకు చూస్తే చాలామంది ఏంటంటే Konda Dora Raju చాలా సాహసిద్ధంగా చూపిస్తున్నాడు కదా, ఏ పంట అనేది చాలా న్యాచురల్గా ఉంటుంది, మనం కూడా కొంచెం ఆర్డర్ చేసుకోవాలని చాలా మందికి ఉంటుందండి. తప్పకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు ఏ పంట అయితే నచ్చిందో మా ఏరియాలోని ఆ పంట మీరు ఆర్డర్ అనేది చేసుకోండి. స్క్రీన్ పైన కనబడుతుంది కదండి, ఆ ఫోన్ నెంబర్ కన్నా ఫోన్ చేస్తే మా తెలుగు కలర్ అన్నది మీతో మాట్లాడడం జరుగుతుంది. తప్పకుండా మీరు లాస్ట్ వరకు అన్నది చూడండి, ఎక్కడ స్కిప్ కొట్టకండి, చాలా ఇంట్రెస్ట్గా ఉండిపోతుంది. ఇప్పుడైతే ఫస్ట్గా మనం బొప్పాయి పంట అన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇంకెందుకని లేటు, పదండి వెళ్దాం. ముందుగా అయితే మనం బొప్పాయి తోటలోకి అన్నది రావడం జరిగిందండి. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా బొప్పాయి. అలాగే ఈ బొప్పాయితో వచ్చిన ఇబ్బంది ఏంటంటే ఎక్కువ గాలి వచ్చిందంటే మాత్రం ఈ బొప్పాయి గెలలు చూసారు కదండి, ఈ గెలలతో పాటు ఎక్కువ గాలి వస్తే మాత్రం వాళ్ళు పడిపోద్దండి. అలాంటిప్పుడు బాగా రైతుకి అన్నది నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే అక్కడక్కడ మనకి ఏంటంటే ఇలా ముగ్గుపోయి కిందన పడిపోతాయండి పళ్ళు అన్నాయి. చూస్తున్నారు కదా, ఇది తినొచ్చండి, ఏమైపోతుంది. కాకపోతే ఏంటంటే ఈ మార్కెట్లోకి అమ్మితే మళ్ళీ రైతు మళ్ళీ పట్టిపోమంటారండి వెనక్కి, ఇది తీసుకోరు అందుకని చెప్పి ఇంకా రైతు ఇటు అమ్మలేక ఇటు పోగొట్టుకోలేక ఇలా కూలేస్తారండి, పెద్దగా పట్టించుకోరు. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో, ఒకసారి కాయన చూడండి, ఒకసారి తిని మనం టేస్ట్ ఎలాగో చెప్తామండి. అబ్బా స్మెల్ అయితే చాలా బాగుందండి, అసలు వర్ణించలేము. ఒక ముక్క తీసుకుందాం. బాబ్బా చాలా స్వీట్ ఉందండి, ఇంత స్వీట్ ఉంటుందని అనుకోలేదు అసలు.
ఇలా పండిపోయి కిందన పడిపోతాయి కదండి. ఇలాంటి బొప్పాయి అనేది రైతులనే తీసుకోరండి. బాగా ఇలాగ పచ్చికున్న కాయ అన్నది కోస్తారండి. మీరు చూస్తున్నారు కదా, ఇలాంటి కాయ కోసి కింద ఒక పెద్ద బరకం వేసి అక్కడ ఇలాగ ఒక పెద్ద కుప్ప కింద అన్నది పోస్తారండి. పోసిన తర్వాత ఏం చేస్తారంటే కూలీలు నెట్టి దగ్గరుండి పేపర్ అన్నది చూడతారండి. పేపర్ ఎందుకు చూడతారంటే చాలామంది ఏమనుకుంటారంటే బాగా మొగ్గడానికి పేపర్ చూడతారేమని చాలామంది అనుకుంటారండి. అలా కాదండి, పేపర్ ఎందుకు చూడతారంటే ఈ బొప్పాయి లోడ్ ఎక్కిస్తారు కదండి, లోడ్ ఎక్కించినప్పుడు ఈ రాపు తగలకుండా ఉంటుందని చెప్పి ఈ పేపర్ అన్నది చూడతారండి. అలాగే బొప్పాయి పాలు మాత్రం పడకపోతే మాత్రం చిన్న చిన్న బొక్కలు పడిపోయే అవకాశం ఉందండి. కొంతమంది పడదు, ఈ పైన పొక్కులను లేచిపోతుంటాయి. ఇలా పేపర్ అనేది చుడేసి ఆటోలో కన్నా ఎక్కించి లోడు ఇక్కడ నుంచి మార్కెట్ కన్నా పట్టిపోతారండి. ఆ రోజు రేట్ ఎంత ఉందో అంతకన్నా రైతు గారు ఇచ్చేసి వచ్చేస్తారండి. మీ ఏరియాలోని బొప్పాయి కేజీ ఎలాగుందో కామెంట్ చేసి కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ నుంచి ఆగాకరకాయ తోటలోకి వెళ్తామండి. అలాగే మీకు వెళ్ళే తోటకి వెళ్ళే ముందు కొన్ని మొక్కలని చూపిస్తానండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ గంధం మొక్కలండి. చాలామంది ఈ సొంతూరు సోపు ఉంటుంది కదండి, ఆ సోపులో కన్నది ఈ కలప అన్నది వాడతారండి. కొంచెం స్మెల్ అన్నది రావడానికి వాడతారని చెప్పారు. చూస్తున్నారు కదండి, కొంచెం ఒక ఇరవై సంవత్సరాలకే మాను అవుతుందండి. ఆ మానులు కోసేసి పట్టిపోతారు. అలాగే ఇక్కడ కొబ్బరి మొక్కలు ఉన్నాయండి. కొబ్బరి మొక్కలు అనేవి అందరికీ తెలిసినాయి. ఇక్కడ దోశ అన్నది వేసారండి, చూడండి. ఆల్రెడీ పోతా అన్నది ఉందండి, ఇంకా కాయలనే రాలేదు. మీరు చూస్తున్నారు కదండి, ఇదైతే బీర తోట అండి. ఒకసారి మీరు చూడొచ్చు. బీర మా ఏరియాలోని బీరకాయలు కొనుక్కొని తింటే మాత్రం చాలా బాగుంటుందండి. చాలా చాలా రుచిగా అన్నది ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఇది నేతి బీరకాయలాగా ఉంటుందండి. బీరకాయ పాదులు అనేవి చూసారు కదండి, వెనకాల చూపించాను కదా. ఇప్పుడు బీరకాయ పాదులకి ఎలాగైతే పందిరేస్తారో అలాగే ఏ పాదుకైనా సరే ఆ విధంగానే పందిరి అనేది వేస్తారండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ అంతా ఆగారకాయ తోట అనేది ఉంది. సార్ లోపలికనేది రండి. ఈ సంవత్సరం అయితే పెద్దగా కాయలేదండి, మరి దేనివల్ల కాయలేదు తెలియదు కానీ అసలు పెద్దగా కోపం అనేది లేదు. కాకపోతే చాలా బాగానే చేశారండి వ్యవసాయం. వ్యవసాయం చేసింది అవలా కాదు. మా చిన్ననండి పోయిన సంవత్సరం ఆగారకాయ వీడియో తీసాం కదండి, ఆ చిన్ననండి ఆ చిన్నండి ఈ తోట. ఈ సంవత్సరం అయితే పెద్దగా కోపం లేదురా చిన్న, పెద్ద కాయలేదని చెప్పాను. చాలా బాధపడుతున్నారండి. ఇక్కడ కానీ మంచం వేసుకుని పడుకుంటే మాత్రం చాలా బాగా నన్ను నిద్ర వచ్చేస్తుందండి. ఎందుకంటే పైన చూస్తే చల్లగా ఉంది, కింద చూస్తే చల్ల గాలి అనేది వేస్తుందండి, చాలా చల్లగా ఉంది. ఈ ఆగాకరకాయ తోట ఏంటంటే వారానికి ఒక రెండు మూడు కోతలు అనేవి జరుగుతాయండి. ఆల్రెడీ మీకు ఆగాకరకాయలు మొత్తాన్ని చూపిద్దును కానీ ఆల్రెడీ కోస్తారండి. చిన్న చిన్న పింజిలాంటి ఉన్నాయి అంతే. మీరు చూస్తున్నారు కదా, పెద్ద పెద్దగా కోపం అన్నది లేదు. నిన్న మొన్న కోసి మార్కెట్ కన్నా పట్టిపోరండి, అది ఇప్పుడైతే లేవు. ఈ ఆగాకరకాయ తోట ఎలాగేస్తారంటే అండి, కొండపైన ఆగాకరకాయ పాదులని వస్తాయి కదండి. ఆ పాదులు వచ్చినప్పుడు బాగా పొల్లు అయిపో ఉంటాయి కదండి. ఆ పొల్లాన్ని తెచ్చుకొని ఆ ఇంటికాడ బాగా నారు వేసుకొని ఆ విత్తనాలు వచ్చిన తర్వాత ఆ మొలకలు చిన్న చిన్న మొలకలు వచ్చిన తర్వాత ఇప్పుడు తోటలు కానీ తెచ్చి ఇలా తోట అనేది వేస్తారండి. ఈ విధంగా అది ఆగాకరకాయ వ్యవసాయం అన్నది చేస్తారు. ఇందాక బొప్పాయి చూసారు కదండి, అది కొంచెం రౌండ్గా ఉండి కొంచెం పెద్దగా ఉందండి. ఇది వేరే రకం అండి. ఇది ఏంటంటే సన్నంగా ఉండి చాలా తీగ ఉంటుందండి. అసలు దీని టేస్ట్ అనేది వర్ణించలేము. చూ చూస్తున్నారు కదండి, ఇక్కడ ఉన్న కాయలన్నీ చాలా సన్నంగానే ఉన్నాయండి. అక్కడైతే రౌండ్గా బొప్పాయి అన్నది ఉంది, ఇక్కడైతే చాలా సన్నంగా ఉంటాయండి. ఇది టేస్ట్ బాగా ఉంటుందండి.
చూస్తున్నారు కదండి, ఇక్కడ పెద్ద బొప్పాయి చెట్టు అనేది పడిపోయిందండి. ఇలాంటి అప్పుడప్పుడు ఈ గాలి వానలకి బాగా కాపుకున్న చెట్లు పడిపోతాయండి. ఇలాంటితో ఇప్పుడు ఏంటంటే రైతుకి అన్నది చాలా లాస్ అండి. ఒకసారి ఈ చెట్టు అన్నది చూడండి, ఈ చెట్టు అయితే కాపు అనేది చాలా బాగా కాసిందండి. అలాగే ఇక్కడ మూడు కేజీలు కాయ అనేది ఉందండి బొప్పాయి, చాలా బరువుగా ఉంది. ఇది కోసి ఇంటికన్నా దట్టుకెళ్దామండి. అబ్బబ్బబ్బా, బరువు మాత్రం చాలా బాగుందండి, బాగా ముగ్గిపోయింది. ఇంక ఇంటికన్నా దట్టుకు వెళ్ళిపోదాం. ఇలా చెట్టు మీద పండిన పండు వాడు కోసుకొని చూద్దామండి. వావ్, చూస్తున్నారు కదండి, లోపల విత్తనాలు ఉన్నాయండి. విత్తనాలు జాగి తీసేసి ఒక దగ్గర వేద్దామండి. అబ్బబ్బబ్బబ్బా, పండు బాగా ముగ్గిపోతుందండి, బాగా స్మెల్ అన్నది వచ్చేస్తుంది. పండు అన్నది చాలా బాగా ముగ్గిపోతుందండి, స్మెల్ అన్నది వచ్చేస్తుందండి. ఒకసారి మీరు చూడండి. అబ్బబ్బబ్బబ్బా, అబ్బా చాలా తీగ ఉందండి, పంచదార వేసినట్టు ఉంది.
మరి ఎక్కువ తిన్న జాడీసి పడ్డారు అంటే వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి.
మరి ఎక్కువ తిన్నా సరే మనకి జాడించి కూడా వేద్దండి. ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం వేరే ప్లేస్కి. అలాగే ఎర్రచందనం ఉంటే చూపించరాదని చాలామంది అడిగారు కదండి, మీరు చూస్తున్నారు కదండి, ఇది ఎర్రచందనం అండి. దీని వయసు ఒక పది పన్నెండు సంవత్సరాలు ఉంటుందండి. చాలా పెద్ద మోనన్నది అయిపోయింది, రేపు మాపో కోత అన్నది అయిపోద్దండి. చూస్తున్నారు కదండి, ఇది కొండఉసిరి చెట్టు అండి. ఇది తోట మధ్యలో అన్నది వచ్చిందండి. మామూలుగా తినేసి ఇలా పారేస్తారు కదండి, అలాంటితో ఇప్పుడు ఇది మొక్క అనేది మొలిసి పెద్ద చెట్టు అయిపోయిందండి. ఇంకా దీన్ని అలా వదిలేశారు. ఆ కొండ లోపల అయితే చాలా బోల్డ్ ఉంటాయండి, కాకపోతే అంత దూరం ఇప్పుడు వెళ్ళలేము. అలాగే బీరపాదుల్లోనే ఇలాగ చిక్కుడు పాదులు అని వేస్తారండి. మీరు చూస్తున్నారు కదా, ఈ చిక్కుడు పాదులు అండి, ఇంకా చిక్కుడుకాయలని ఇంకా కాయలేదు. తోటలోని ప్రతి పంట వేసుకుంటారండి, ఎందుకంటే అమ్ముకోకపోయినా సరే మనకి ఇంటికి కూర వండుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి అక్కడక్కడ కొన్ని విత్తనాలను జల్లేస్తారండి. ఒక ఒక ఎకరంలోనే చాలా విత్తనాలను వేస్తారండి. మిశ్రమ పంట అంటారు కదా, మిశ్రమ పంట అన్న చేస్తారు. ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ జీడి చెట్టు ఉంది, ఇక్కడ చిక్కుడుకాయ పాదులు వేసారు. తర్వాత అక్కడ బీరకాయ పాదులు, మధ్య మధ్యలోనే అక్కడక్కడ ఈ కమలా చెట్లు అన్న వేసుకున్నారండి. ఆల్రెడీ చిన్న చిన్న కాయల తోట ఉన్నదండి. అలాగే అక్కడ సపోర్ట్ చెట్టు కూడా వేశారు. చూస్తున్నారు కదా, ఒక ఎకరం భూమి ఉందంటే చాలా మొక్కలు వేస్తారండి, ఒకటి రెండు అని కాదు. మీరు చూస్తున్నారు కదా, చాలా ఇక్కడ ఆగారికాయ పాదులు ఉన్నాయి, అలాగే అక్కడ సపోర్ట్ చెట్లు, అలాగే కమలా చెట్లు, తర్వాత ఇక్కడ నిమ్మకాయ చెట్లు కూడా ఉన్నాయండి, కొబ్బరి మొక్కలు, అరటి మొక్కలు, అన్ని పంటలు వేసారండి. ఇప్పుడైతే మీకు ఒక వెరైటీ మొక్క అనేది చూపిస్తానండి. చాలామంది తెలిసిందే, కాకపోతే ఏంటంటే వీడియోలో కొంచెం బాగుంటుంది కదని చెప్పి వీడియోని తీస్తామండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ చెట్టు పేరు వచ్చేసి స్వీట్ లెమన్ అండి. కాయ అయితే చాలా చిన్నగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఒక కొన్ని కాయలైనా కోద్దాం. చాలా స్వీట్గా ఉంటుందండి, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. చాలా మనం తినేచ్చు, అలాగే తినేచ్చు. బా బాబా చాలా తీగ ఉందండి. బా పంచదార వేసినట్టు ఉందండి. నేనైతే కొన్ని కాయలన్నీ కోసానండి, చాలా టేస్టీగానే ఉంటాయి. తిన్నాను కదండి, చాలా తీతీగా పుల్ల పుల్లగానే ఉన్నాయండి, చాలా బాగున్నాయండి. అబ్బా ఇప్పుడు దాకా ఈ వీడియో కోసం చాలా ప్లేసులు తిరిగి తిరిగి అలసిపోయానండి బాగా. ఒక చెట్టు ఎక్కి ఒక రెండు మూడు కాయలు అనేది కోద్దామండి, తాగుదాం. ఆహాహాహా, ఓహో, ఆహా, ఎండ బాగా కాసేస్తుందేమో, దాహం మాత్రం బాగా వేస్తుందండి. అమృతలా ఉన్నాయండి నీళ్ళు ఈ ఎండకే మనకి చాలా దాహం తీర్చాయి. సరేనండి, ఇప్పుడు దాకా చాలా పంటలు చూపించాను కదండి. ఇప్పుడైతే మనం మిల్లెట్స్ అనేవి చూద్దామండి. ఈ సీజన్లో తక్కువ మంది వేసారండి మిల్లెట్స్ అనేవి. మీరు చూస్తున్నారు కదా, ఇది గంటి చేనండి. ఎక్కువగా పిచ్చుకలు అయితే తింటూ ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఒకసారి రండి మేము చూపిస్తాను. దుక్కు దున్నేసి జల్లేస్తారండి. అలాగే ఈ సామలండి చూస్తున్నారు కదా, ఈ గంటి చేను ఇది సామలండి. సామలు ఏంటంటే గడ్డిలా ఉంటుంది. అసలు మనకి సామల చేను అని కూడా తెలియదండి. దూరం నుంచి వస్తే మాత్రం ఎవరో ఏదో గడ్డి వేసారనుకుంటారండి. మీరు చూస్తున్నారు కదండి, ఇదంతా గంటి చేనండి. ఈ గంటి చేను అనేది ఇంకా తయారవ్వలేదండి. ఒకసారి మీరు చూడండి, మీకు చూపిస్తాను. చాలా గుత్తు గుత్తుల కింద అన్నది ఉంటుందండి. చూస్తున్నారు కదా, మన దగ్గర అయితే అన్ని రకాల మిల్లెట్స్ అనేవి ఉన్నాయండి. అన్ని రకాల చిరుధాన్యాలు అనేవి ఉన్నాయి. మీరు ఎవరికైనా సరే ఈ చిరుధాన్యాలు కావాలని ఉద్దేశం ఉంటే మాత్రం స్క్రీన్ పైన కనబడుతుంది కదండి, ఆ ఫోన్ నెంబర్ కన్నా ఫోన్ చేసి మీరు ఆర్డర్ అనేది తెచ్చుకోవచ్చండి. కింద చూస్తున్నారు కదండి, ఈ గంటి చేనులోనే అక్కడక్కడ ఏంటంటే మనకి వేరుశనగ అనేది వేసారండి. ఇది వేరుశనగ, వేరుశనగలో నాటండి. చిన్న చిన్న పొలికలన్నీ ఉంటాయి కానీ చాలా టేస్టీగా ఉంటాయండి. చూస్తున్నారు కదా, అంటే అక్కడక్కడ వేసారండి, జస్ట్ అలాగా అలాగా పీక్కొని తినడానికి. మీరు చూస్తున్నారు కదండి, ఇదైతే కొరచేనండి. మీరు చూస్తున్నారు కదా, గండి చేని కొరచేని రెండు ఒకలా ఉంటాయి కానండి. కాకపోతే ఏంటంటే గండి చేను అనేది దుబ్బ అనేది కొంచెం పైకి ఉండి ఉంటుందండి. ఈ కొరచేను ఏంటంటే కొంచెం కిందకన్నది ఉంటుంది, పైగా గుత్తు గుత్తుల కింద అనేది ఉండదండి, కొంచెం నూగులా ఉంటుంది. కొంచెం చిన్నది బుర్ర కిందకన్నది దించుతుందండి. చూస్తున్నారు కదా, గాలి కన్నది దించుతుంది. ఇది కొరచేనండి, ఒకసారి మీరు చూడండి. ఈ పంటలన్నీ పండాలంటే తప్పకుండా మాత్రం నీళ్ళనే వ్యవసాయంలోని తప్పకుండా ఉండాలండి. వర్షాకాలం అయితే ఏ పంటలైనా సరే పండుతాయండి. కాకపోతే ఎండాకాలం చలికాలం మాత్రం నీళ్ళన్నీ మాత్రం పక్కగా ఉండాలండి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇద్దరు ముగ్గురు రైతులు కలిసి ఇలాగ సోలార్ అనేది పెట్టుకుంటారండి. సబ్సిడీ ద్వారా వచ్చిన సోలార్లు అండి, సోలార్ ప్లేట్లు ఒకసారి మీరు చూడొచ్చు. ఇక్కడ ఇద్దరు ముగ్గురు రైతులు కలిసి ఒక లక్ష యాభై లక్ష రూపాయలు అనేది ఇలాగ సోలార్ అనేది పెట్టుకొని ఎండాకాలం కూడా వ్యవసాయం చేసే అవకాశం ఉంటుందండి. అందుకని చెప్పి ఇలాగ సోలార్ అనేది పెట్టించుకుంటారండి. మీరు చూస్తున్నారు కదండి, ఇదంతా పల్ల ప్రాంతం అండి. ఈ పల్ల ప్రాంతంలో ఏం చేస్తారంటే ఈ వర్షాకాలం బొబ్బర్లు, రాగులు, సజ్జలు, కొర్రలు, అలాగే అరటి తోటలు, తర్వాత ఇక దోసపాదులు, అలాగే ఎక్కువ దుంప దుంప తోటలనే పెడతారండి. తర్వాత పత్తి మొక్కలన్నీ వేసుకుంటారు. తప్పకుండా ఆ సీజన్కి వచ్చినప్పుడు ఏ పంట అయితే వేసారో ఆ పంట హార్వెస్టింగ్ వీడియోస్ అనేది తప్పకుండా చేస్తానండి. మొత్తానికి మా ఏరియాలో పండే పంటలన్నీ వీడియో తీసి చూపించారు కదండి. అలాగే ఎన్ని పంటల గురించి మీకు తెలుసో, ఎన్ని పంటల గురించి మీరు కొత్తగా తెలుసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్స్, సబ్స్క్రైబ్ చేయండి, మరియు గంట సింబల్ నొక్కండి. అలాగే ఇంకా ఉన్నాయండి. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ తప్పకుండా తీస్తాం. తప్పకుండా కొత్త కొత్త వీడియోస్ అన్నీ ఆ, తీస్తాం. కొత్త కొత్త పంటల గురించి అలాగే వంటల గురించి మా త్వరలో రాబోతున్నాయండి. అంతవరకు మీరు వెయిట్ చేస్తూ ఉండండి. ఉంటానండి. ఇట్లు మీ కేడీఆర్ Konda Dora Raju. నమస్కారం, బాయ్.